simharasi వారి గురించి ఇంతవరకు ఎవ్వరూ కూడా చెప్పని తొమ్మిది పచ్చి నిజాలను ఈ వీడియోలో చెప్పటం అనేది జరుగుతుందండి. simharasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒంటరిగా కూర్చొని మరి ఈ వీడియోను పూర్తిగా వినండి. ఎందుకంటే ఈ తొమ్మిది పచ్చి నిజాలు వచ్చేటప్పటికి ఇంతవరకు మీ గురించి అంటే ఇంత క్లియర్గా ఎవరు కూడా చెప్పి ఉండరు. కాబట్టి ఆ విషయాలేంటో తెలిస్తే మీరు కూడా చాలా ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. అలాగే మీలో మార్పులు చేర్పులు చేరుకు చేర్చుకునేటటువంటి అవకాశం కూడా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. simharasi వాళ్ళకి రాశి చక్రంలో వీరిది ఐదవ రాశి అండి. వీరి రాశికి అధిపతి రవి, అంటే సూర్య భగవానుడు అనమాట. అంటే ఈ simharasi వారి మీద స సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉంటాయి. రవిలాగా సూర్యుడిలాగా ఎప్పుడూ తేజస్సుతో ఈ simharasi వారు ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలా మీరు ఏంటంటే ఎప్పుడూ కూడా ఉదయం లేచిన తర్వాత చక్కగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఒక చెంబుడు అంటే రాగి చెంబుతో నీటి నీటిని తీసుకొని సూర్య భగవానుడికి నమస్కారం చేసుకొని ఆ నీటిని ఆర్జ్యంగా మీరు గనక సమర్పించినట్లయితే మీకున్నటువంటి ఎలాంటి కోరికలైనా తప్పకుండా నెరవేరుతాయి. ఎందుకంటే కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు, మన సృష్టికి వెలుగునిచ్చేటటువంటి వాడు సూర్య భగవానుడు. అలాగే మీ జీవితాల్లో కూడా ఇంకా మరింత వెలుగును ప్రసాదించడానికి సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీకు పుష్కలంగా ఉండాలి. అంతేకాకుండా గ్రహాల యొక్క అనుకూలత కూడా మీకు ఎప్పుడూ కూడా తప్పకుండా ఉండటానికి ఇలా చేయటం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఈ simharasi వారిది ఏంటంటేనండి, సింహం అంటే మనం రాశిలోనే పేరు అనేది ఉందన్నమాట. అంటే సింహం లాంటి మనస్తత్వం కలిగి ఉంటారు ఈ simharasi వారు. అడవిలో ఎన్నో రకాలైనటువంటి జంతువులు ఉంటాయి. కానీ అడవికి రారాజుగా చెప్పేటప్పటికి మనం ఏంటంటే సింహాన్ని మాత్రమే చెప్తూ ఉంటాము. ఎందుకంటే ఏ వేటికి ఎన్ని తెలివితేటలు ఉన్నా, ఏవి అంత ధైర్యంగా ముందడుగు వేసినప్పటికీ కూడా సింహం అడుగు ముందుకు వేసినప్పటికి మాత్రం మిగిలినవన్నీ కూడా వెనకడుగు వెయ్యాల్సిందే. ఎందుకంటే సింహానికి ఉన్నటువంటి ఆ సత్తా, సింహానికి ఉన్నటువంటి ఆ ధైర్యము, సింహానికి ఉన్నటువంటి ఆ తెలివితేటలే వేరనమాట. కాబట్టి అడవికి రారాజుగా సింహాన్ని చెప్పినట్లుగా ఈ simharasi వారు కూడా ఎక్కడైతే ఉంటారో అక్కడ ఆ చుట్టూతా ఉన్నటువంటి వాతావరణంలో వీరే నెంబర్ వన్గా ఉంటారు. మీరు గమనించుకోండి కావాలంటే. వీరేంటంటే వీరి మనస్తత్వం ఏంటంటే గొప్పగా ఉంటుంది. అంటే హుందాగా ఒక నాయకత్వ లక్షణాలు అనేవి కలిగి ఉంటాయన్నమాట. అంటే ఒకరి కింద దండం పెట్టటము, ఒకరికి లొంగటము, ఒకరికి నమస్కారాలు పెట్టుకుంటా చేయటం, ఇలాంటివి వీరి మనసుకు అసలు అంగీకరించవన్నమాట. ఎప్పుడైనా సరే మన చెయ్యి పైన ఉండాలి అన్నటువంటి సిద్ధాంతాన్ని నమ్మేటటువంటి వ్యక్తులు ఈ simharasi వారు. అలాగే వీరి ఆలోచన విధానం కానివ్వండి, వీరిలో ధైర్యం కానివ్వండి, మొండితనం కానివ్వండి, పట్టుదల కానివ్వండి, చేసే సత్తా, సాధించుకునేటటువంటి ఆ పట్టుదల, ఇలాంటివన్నీ కూడా simharasi వారిలో పుష్కలంగా ఉంటాయన్నమాట.
మీ గురించి ఇంకా వినే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం కాకపోవటం, సంతానం లేకపోవటం, ఉద్యోగం రాకపోవటం, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే ప్రేమ తగాదాలు అవ్వచ్చు, విడాకుల సమస్యలు, ఇలా మీకు ఏమున్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుందన్నమాట. గురువుగారు చాలా నమ్మకమైన వారు కాబట్టి గురువుగారికి ఒకసారి కాల్ చేయగలరు. simharasi వారిలో ఇదే మొట్టమొదటి పాయింట్గా చెప్పుకోవచ్చు అనమాట. అంటే simharasi వారు సింహాలకు ఏమాత్రం కూడా తీసిపోరు. నాయకత్వ లక్షణాలు అనేవి వీరి దగ్గర పుష్కలంగా ఉంటాయి. దేనిలోనైనా సరే నెంబర్ వన్ స్థాయిలో ఉందాము అనుకునేటటువంటి వీరి ఆలోచన అనేది చాలా గొప్పగా ఉంటుందండి. అలా ఈ simharasi వారు ఇది నెంబర్ వన్ పాయింట్గా చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ టూ పాయింట్ ఏంటంటే ఈ simharasi వారు చాలా చక్కగా ఉంటారు. రూపం అలాగే గుణం వచ్చేటప్పటికి గుణంలో ఎంత గొప్పగా ఉంటారో అలాగే మంచి రూపవంతులు ఈ simharasi వారు. అంటే పురుషులు అవ్వచ్చు లేదా స్త్రీలు అవ్వచ్చు, వీరేంటంటే చాలా చక్కగా ఆకర్షణీయంగా ఉంటారనమాట. పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైనటువంటి నుదురుతోటి, నుదురు ఎంత విశాలంగా ఉంటుందో వీరి మనసు కూడా అంతే విశాలంగా ఉంటుందన్నమాట. పొడవైనటువంటి జుట్టుతోటి ఇలా ఆడవారు చాలా చక్కగా ఉంటారండి. చూడంగానే కన్ను కూడా తిప్పుకోలేని అందం వీరి సొంతం అవుతుందన్నమాట. ఎదుటి వారికి అలా చూడ చూస్తూనే ఉండాలనిపిస్తుందన్నమాట, అంత చక్కగా ఉంటారు. అలాగే పురుషులు కూడా అండి, simharasi వారు పురుషులు ఎలా ఉంటారంటే మంచి గొప్పగా, హుందాగా, హ్యాండ్సమ్గా, మంచి పర్సనాలిటీ తోటి, మంచి హైట్ తోటి రాజుల్లాగుంటారనమాట ఈ simharasi పురుషులు వచ్చేటప్పటికి. అలా ఈ simharasi పురుషుల్ని కూడా చూసినా కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటారనమాట. వీరిలో వీరి ముఖాల్లో ఏంటంటే ఒక కళ, ఒక లక్ష్మీ కళ అనేది, ఒక రాజకళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా చాలా వరకు కూడా simharasi వారు ఎక్కువ మందిని మనం గమనించినట్లయితే మంచి రూపవంతులుగా ఉంటారు. అలాగే వీరి గుణం కూడా చాలా గొప్పదిగా ఉంటుందన్నమాట. ఏదైనా సరే మంచికి మడి మంచి, చెడుకు చెడు అన్నట్లుగా వీరి వైఖరి ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. మీరు ఎదుటివారు మంచిగా ఉంటే వారి కోసం వీరికి చేతనైనటువంటి సహ సహాయం తప్పకుండా చేయటానికి ముందుగా ఉంటారు. అలా కాకుండా ఎదుటివారు ఏదన్నా తోక జాడిస్తున్నారు అన్న సంగతి, అంటే నక్క తెలివితేటలు అంటారు చూడండి, అలాంటివి ఏదన్నా చేస్తున్నారని అనుకున్నప్పుడు వారికి బుద్ధి చెప్పటం కూడా ఈ simharasi వారికి బాగా తెలుసు అనమాట. ఇది రెండవ పాయింట్. ఇక మూడవ పాయింట్ వచ్చేటప్పటికి వీరి ప్రేమ అండి. simharasi వారి ప్రేమ దొరకటం అనేది ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు అనమాట. simharasi వారు మీ జీవితంలో ఏ రకమైనటువంటి బంధంతో కూడుకొని ఉన్నా పొరపాటునైనా సరే మీరు వారిని అసలు వదులుకోమాకండి. అంటే ఒక స్నేహం రూపంలో అవ్వచ్చు, లేకపోతే తెలిసిన వాళ్ళ రూపంలో అవ్వచ్చు, బంధువుల రూపంలో అవ్వచ్చు, ఇలా భాగస్వామి అయితే ఇక చెప్పాల్సిన పని లేదండి. simharasi వారిని భాగస్వామిగా పొందాలి అని అంటే ఏదో అంటారు చూడండి, గత జన్మలో మీరు ఖచ్చితంగా ఎన్నో నోములు ఎన్నో పూజలు చేసుకొని ఉంటే తప్ప వాళ్ళు మీకు భాగస్వాములుగా దొరకరనమాట. ముఖ్యంగా simharasi పురుషులను చేసుకోవటం ఆడవారి యొక్క అదృష్టంగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వారి దగ్గర ఉన్నటువంటి ఆ లక్షణాలు, తెలివితేటలు, అంటే జీవితంలో ఒక మంచి ఆశా దృక్పథంతో ఉంటారనమాట. మేము నలుగురిలో ఎక్కడో ఒక మూలన మేము పడి పడి ఉంటాం, అసలు వారికి నచ్చని విషయం అనమాట. ఏదైనా సరే ఒక గౌరవ మర్యాదలతో హుందాగా బతకాలి, సంపాదించుకోవాలి, ఒక స్థాయిలోకి రావాలి, మనం ఒకరి కిందకు వెళ్ళేదేంటి, కావాలంటే ఎదుటి వాళ్ళే మన దగ్గరకు వస్తారు అన్నట్లుగా వీరి ఆలోచన విధానం అనేది చాలా గొప్పగా ఉంటుందన్నమాట. ఆ స్థాయికి వెళ్ళటం కోసం వీళ్ళు రేయింబొగుళ్ళు కష్టపడటానికి కూడా సిద్ధంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలా వీరి ప్రేమ దొరకటం ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు అనమాట. వీరి simharasi వారు కనుక ఒక్కసారి ఎవరినన్నా ప్రేమించారు అంటే మాత్రం వారిని పొరపాటును కూడా వదులుకోరు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకుండా ఉండటానికి సిద్ధంగా ఉంటారనమాట. ఇంకా వివాహం కాని వారైతే వివాహాలు చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. అయితే మీరు ఒకటి ఒకసారి పెద్దలను సంప్రదించి పెద్దల అనుమతి మేరకు మీరు వివాహాలు చేసుకుంటే మీ వైవాహిక జీవితం అనేది చాలా బాగుంటుంది. ఇక వదిలిపెడతారు కూడా, ఏది అవతల వాళ్ళ దగ్గర ఏదన్నా కాస్త కాస్త తేడా ఉంది అని అనుకున్నప్పుడు వదిలివేయటానికి కూడా సిద్ధంగా ఉంటారనమాట. ఎందుకంటే ఈ simharasi వారి మనస్తత్వం చాలా కఠినంగా ఉంటుంది, అలాగే చాలా గొప్పగా కూడా ఉంటుంది. ఇక ఫోర్త్ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ simharasi వారు చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాలు పడినటువంటి వ్యక్తులు. వారికి కష్టాలు ఇప్పటికీ ఈ రోజు కూడా అనుభవిస్తున్నారు. ఇంకా భవిష్యత్తులో కూడా వీరు పడినటువంటి కష్టాలకు కాస్తో కూస్తో కొన్నాళ్ళు ఇబ్బంది పడ్డా కూడా సుఖమైతే మాత్రం ఖచ్చితంగా ఒక రోజు అయితే ఉంటుందండి. మీరు బాధపడాల్సినటువంటి పని అయితే లేదనమాట. చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి మనుషుల మధ్య, మనసుల మధ్య, పరిస్థితుల మధ్య నలిగి పెరిగినటువంటి వ్యక్తులు ఇవాళ రోజున ఏదన్నా వీరు ఒక స్థాయిలో ఉన్నారు అనంటే తల్లిదండ్రుల సపోర్ట్ వల్ల, లేకపోతే అంటే వెనకమాల వాళ్ళు ఇచ్చినటువంటి ఆస్తుల వల్ల అవ్వచ్చు. ఇలా కాదు, వీరికి పిత్రార్జిత ఆస్తులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ప్రతిదీ కూడా వీరి కష్టం మీద వీరు ఏర్పాటు చేసుకున్నటువంటి రెక్కల నిర్మాణం అనే చెప్పుకోవచ్చు అనమాట. అలా చాలా వరకు కూడా ఈ simharasi వారు కష్టపడి అంటే కాళ్ళ మీద నిలబడినటువంటి వ్యక్తులు. కుటుంబాన్ని చిన్న పెద్ద ప్రతి ఖర్చును ప్రతి రూపాయిని కూడా వీరు లాక్కొచ్చినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. అలా simharasi వారి జీవితం ఏంటంటే మనం అనుకున్నంత ఈజీగా ఏమీ ఉండదు. మన కళ్ళకు కనిపించింది అంత ఆ సుఖము అంత ఇది అనేది వీరి దగ్గర ఏమీ ఉండదనమాట. వీరి వెనక వీళ్ళు మనకు ఎదుటి వారికి తెలియనటువంటి కష్టం అనేది ఎంతో ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఫోర్త్ పాయింట్. ఇక ఫిఫ్త్ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ simharasi వారు వీరి కష్టాన్ని బయటికి కనిపించనివ్వరండి, మనసులోనే పెట్టుకుంటారనమాట. అంటే పైకి ఏంటంటే నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు, లోపల మాత్రం మనసులో వీరికి చాలా బాధ అనేది ఉంటుందన్నమాట. అంటే ఫస్ట్ నుంచి కూడా మా మనసుతో మానసికంగా మనసు లోతుల్లో నుంచి ప్రతి విషయాన్ని కూడా తీసుకున్నటువంటి వారు కాబట్టి వీరికి అన్నీ తెలుసు, తెలియనట్లుగా ఉంటారు. కానీ లోతు ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మనుషులను చదవగలిగినటువంటి వారు, ఎవరు ఎలాంటి వారు అన్న సంగతి వీరు పూర్తిగా గ్రహించగలుగుతారు. వీరి మనసులో ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులకు ఆ బాధను చెప్పి ఇబ్బంది పెట్టాలని అనుకోరనమాట. ఏదన్నా ఆనందం ఉంటే పైకి చెప్తారు, కానీ బాధ ఉంటే మాత్రం వీరిలో వీరే చెప్పుకొని బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా బయటికి చెప్పి ఎవరి ఇబ్బందిని కోరుకోరు. అలా వీరి ప్రతి అంటే ప్రతి విషయంలో కూడా చాలా గొప్పగా వీరి మనసు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరి కళ్ళ ముందల ఎవరన్నా కష్టంలో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు అని చెప్పేసి అనుకుంటే మాత్రం వీరికి చేతనైనటువంటి సహాయం చేయటానికి సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే వీరు గతంలో అంటే చిన్న వయసులో ఉన్నప్పుడు వీరికి ఎవ్వరూ కూడా ఎలాంటి సహాయము చేయూతను అందించల అందించలేదు కాబట్టి ఆ బాధ ఏంటనేది వీరికి బాగా తెలుసు. కాబట్టి ఎదుటి వారిలో ఉన్నటువంటి చెడును ఎప్పుడూ కూడా వీరు నేర్చుకోరు. ఎదుటి వారిలో ఉన్నటువంటి మంచిని నేర్చుకొని మంచిని నలుగురికి పంచేటటువంటి వ్యక్తులుగా ఈ simharasi వారి యొక్క గొప్పతనాన్ని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇక సిక్స్త్ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ simharasi వారు అంటే వైవాహిక జీవితం వచ్చేటప్పటికి మొదట్లో కాస్త ఒడిదుడుకులతో ఉంటుందండి. కోపాలు, ఆవేశాలతో అంటే కొంచెం భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ సంవత్సరాలు గడిచే కొంది, రోజులు మారే కొంది, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు పైన పడేసరికి ఏంటంటే వీరు భార్యను అవ్వచ్చు లేదా భర్తను అవ్వచ్చు మానసికంగా ప్రేమను పెంచుకుంటూ ఉంటారనమాట. కాబట్టి గతంతో పోల్చుకుంటే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది బాగుంది. ఒకరి కోసం ఒకరు అన్నట్లుగా ఇప్పుడు వీరు వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఒకరినొకరు అర్థం చేసుకోవటం వలన కుటుంబంలో చాలా వరకు కూడా అనుకూలత కూడా పెరిగిందని చెప్పుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా సరే భార్యాభర్తలు ఒకే మాట మీద ఉన్నట్లయితే కష్టమైన నష్టమైన జీవితం అనేది చాలా సాఫీగా ఉంటుంది. కుటుంబము కాపురము వీరికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ simharasi వారు భాగస్వాముల విషయంలో అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క భాగస్వామి కూడా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. అది చూసి వీరు చాలా మానసికంగా సంతోషపడే అవకాశం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక సెవెంత్ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే simharasi వారి యొక్క ఆర్థిక పరిస్థితిని మనం చూసినట్లయితే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా బెటర్గా ఉందని చెప్పుకోవచ్చండి. ఎందుకు అనంటే అంటే ప్రతిదీ కూడా వీరు కాస్త నిల నిలదొక్కుకోవటానికి కాస్త సమయం అనేది పట్టిందని చెప్పుకోవచ్చు. అంతకుముందు ఏంటంటే చిన్నవాళ్ళు, వీరు చిన్నవాళ్ళు కాబట్టి పెద్దగా అంటే లోతు ఆలోచన, అనుభవాలు ఇలాంటివన్నీ కూడా వయసును బట్టి మనిషికి వస్తూ ఉంటాయి. అలాగే వీరిలో కూడా జరిగినాయి అన్నమాట. అలా వీరిలో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు జరిగి ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత అంటే సుమారు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత వీరికి డబ్బు అంటే ఏంటి, అసలు ఆ డబ్బుతో ఉన్నటువంటి విలువలు అనేవి ఏంటి, ఇలాంటివన్నీ కూడా కాస్త మంచి చెడులు పూర్తిగా అవగాహన అయినాయి అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఆర్థికంగా బెటరు. అంటే చేసే పనిలో కూడా ఒక నాణ్యతను, నమ్మకాన్ని, దృఢ దృఢత్వాన్ని సంపాదించుకున్నారు. ఇప్పుడు పో ఇప్పుడు గతంతో పోల్చుకుంటే ఆర్థికంగా డబ్బులు రావటము, అప్పులు ఏదన్నా ఉన్నా తీర్చుకోగలగటము, ఒక రూపాయి వెనకేసుకోవాలి, ఇంకా కష్టపడాలి, ఇంకా ఒక స్థాయిలోకి వెళ్ళాలి అనే ఒక ఆశ ఆరాటం కూడా వీరిలో పెరుగుతున్నాయని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఆర్థిక స్థితి అనేది ఇదివరి ఇదివరకుతో పోల్చుకుంటే మెరుగుపడింది అని చెప్పుకోవచ్చు. ఇక ఎనిమిదవ పాయింట్ ఏంటంటే simharasi వారిలో ఇంతవరకు ఈ పాయింట్ ఎవ్వరూ కూడా చెప్పి ఉండరండి. అది ఏంటి అని అంటే కొంచెం అంటే స్వార్థం అనేది simharasi వారిలో మనం చూసుకున్నట్లయితే కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మనిషికి స్వార్థం ఉండటంలో తప్పు లేదు, స్వార్థం లేని మనుషులు కూడా ఎవ్వరూ లేరు. అంటే ప్ర ప్రతి మనిషికి కూడా స్వార్థం అనేది ఉంటుందన్నమాట. ఒక మనిషిని ముందుకు నడిపించేది స్వార్థం, ఆశ ఇలాంటివే నడిపిస్తూ ఉంటాయి. అలాగే simharasi వారికి కూడా ఉంటుందన్నమాట. కొంచెం అంటే ఎక్కువగా కూడా కుటుంబాన్ని ప్రేమించే వ్యక్తులు, కుటుంబం గురించి తపన పడే వ్యక్తులు, కుటుంబం కోసమే ఏదన్నా ఒక రూపాయి ఖర్చు చేయాలన్నా ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే కుటుంబం గురించే వీరి ఆలోచన విధానం ఎక్కువగా తిరుగుతూ ఉంటుందన్నమాట. అలా ఈ simharasi వారిలో అంటే కొంచెం ఏదన్నా బంధువుల్లో అవ్వచ్చు, ఇలాంటి వారిలో ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నా కూడా సహాయం చెయ్యాలి అని అను అంటే చేయగలిగి కూడా కొంచెం చేయటానికి ఏంటంటే కొంచెం వెనక ముందు ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే భాగస్వామి మాటలు వినటం వల్ల అవ్వచ్చు, ఇలా ఏంటంటే కొంచెం వెనక ముందు ఉంటారు. బంధువుల విషయమే కాదండి, బయట వారికైనా సరే. కాకపోతే మీరేంటంటే కాస్తంతగా ఎదుటివారికి ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారి యొక్క పరిస్థితిని బట్టి మీరు సహాయం చెయ్యండి. ఎందుకంటే స్వార్థం ఉండొచ్చండి, కుటుంబం కోసం కష్టపడాలి. కాకపోతే అంటే ఇప్పుడు మనం ఎవరికైతే ఎవరి కోసమైతే కష్టపడుతున్నామో, ఎవరైతే మన సొమ్మును తింటున్నారో అంటే మన బిడ్డలకి చెందిద్ది చివరికి ఏదైనా సరే. అలాంటి బిడ్డలే మన మీద పూర్తి స్థాయిలో గౌరవ మర్యాదలు అనేవి ఇవ్వరనమాట. ఒక్కొక్కసారి వారు మాట్లాడే మాటలకి ఏంటంటే మనము అంటే అసలు ఏంటి వీళ్ళ కోసమా ఇంత చేస్తుందని చెప్పేసి ఒక్కొక్కసారి మనకే అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా ఈ simharasi వారిలో కూడా కొంచెం బిడ్డల విషయంలో ఒక్కొక్క స్థితిలో బాధపడుతూ ఉంటారనమాట. కాబట్టి ఇంత వాళ్ళకు పెట్టుకో అంటే అన్నా చేసినా కూడా తెలిసి తెలియని వారు, కానీ వారికంటూ మనం బాధ్యతగా ఉండాలి, కాదని అంటల్లా. కానీ కాస్త కూస్తో మీరు బయట వారికి గనక సహాయం చేసినట్లయితే మీకు ఆ పుణ్యం అనేది, ఎందుకంటే మనం తిన్నది మనది కాదండి, మనం బయట వారికి ఎవరికన్నా పెట్టింది మాత్రమే మన పాలు అవుతుంది, మనం తిన్నది మట్టి పాలు అవుతుందని చెప్పేసి అంటూ ఉంటారనమాట. కాబట్టి మీరు మీ యొక్క మనసుతోటి మీ వంద రూపాయలు ఉన్నాయనుకోండి, ఒక్క పది రూపాయలు ఎవరికన్నా సహాయంగా చేయటం వలన ఏంటంటే మీ యొక్క గొప్పతనం మీ బిడ్డలకి, మీ కుటుంబంలో వారికి కూడా అర్థమయ్యి వారు కూడా అంటే ఒక విలువ గౌరవ మర్యాదలతో కూడినటువంటి ఆ ప్రేమను చూపించడం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరు దానం చేయటం వల్ల మీకున్నటువంటి చాలా వరకు కూడా దరిద్రాలు అనేవి పోయే అవకాశం అనేది ఉంటుంది. మీకు ఇంకా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే మనం దానం ఏంటంటే దేన్ని ఆశించి చేయకూడదు కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు ఆశించకుండా ఎదుటివారికి మీ శక్తికి తగ్గట్లుగా, శక్తికి మించి కాదండి, శక్తికి తగ్గట్లుగా చిన్న చిన్న దానాలు ధర్మాలు, ఎవరన్నా చదువు లేని వారికి చదువును చెప్పించటము, ఏదన్నా బట్టలు లేని వారికి బట్టలు ఇప్పించటము, ఏదన్నా మరీ ఇబ్బందుల్లో ఉన్న వారికి కాస్త కూస్తో మీకు చేతనైనటువంటి సహాయం చేయటం వలన మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మీ యొక్క విలువ కూడా మీ ఇంట్లో వారికి కూడా తెలిసే అవకాశం అనేది ఉంటుంది. ఇది ఎయిత్ పాయింట్. ఇక నైన్త్ పాయింట్ వచ్చేటప్పటికి మీకు శివారాధన బాగా కలిసి వస్తుందండి కలిసి వస్తుందండి. శివునికి పూజ చేసుకోవటం, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చెప్పుకోవటము, సోమవారం పూట శివాలయానికి వెళ్ళి మారేడు దళం మీద ఆ తండ్రికి దీపం వెలిగించటము, ఇలాంటివి చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. మీ యొక్క లక్షణాలు కూడా శివ శివయ్యకు దగ్గరలో ఉంటాయన్నమాట. కాబట్టి మీకు శివారాధన బాగా కలిసి వస్తుంది. శివయ్య బోలాశంకరుడు. మీకేదన్నా కష్టం ఉంటే మనుషులకు కాకుండా దైవానికి చెప్పుకోండి. అలా చేయటం వలన ఆ దైవం యొక్క తోడు మీకు ఎప్పుడూ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు అంటే సోమవారం రోజున శివారాధన చేసుకోవటం, శుక్రవారం రోజున ఇంట్లో మహాలక్ష్మీదేవికి పూజ చేసుకోవటము, మీకు చేతనైనంత వరకు దైవనామ స్మరణ చేసుకోవటము, ఇలాంటివి చేయటం వలన మీకున్నటువంటి సమస్యలు పూర్తిగా పోయి మీరు జీవితంలో మంచి మంచి స్థాయికి ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరేంటంటే చాలా వరకు కూడా మీ యొక్క అంటే కొంతమంది వైవాహిక వివాహం కాని వాళ్ళు ఒక వయసు వచ్చినా కూడా ఉన్నారు, వారికి కూడా చక్కగా వివాహం జరుగుతుంది. వివాహిక జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. ఉద్యోగం లేని వారికి కూడా ఉద్యోగ ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. చాలామంది అంటే అనుకున్న స్థాయిలో చదువు కూడా లేదు అని చెప్పి ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు కూడా మంచిగా చదివి మీరు అనుకున్నటువంటి స్థాయిలో ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇలా మీకు అంతా కూడా చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. కొంచెం ఈ మధ్య ఆరోగ్యం అనేది కొంచెం డల్గా ఉంటుంది. కాస్త ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోండి. అదండి ఈ simharasi వారి గురించి ఇంతవరకు ఎవ్వరూ చెప్పని తొమ్మిది గొప్ప లక్షణాలు, తొమ్మిది పచ్చి నిజాలు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు అనుకూలంగా ఉన్నటువంటి పాయింట్ ఏంటో కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా వీడియోని షేర్ చేసి ఒక్క లైక్ ఇచ్చి, అంటే మీకు నిజంగా ఆ శివయ్య మీద మీకు నిజమైనటువంటి ప్రేమ, భక్తి, అనురాగం ఉంటే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి మరికొంతమందికి వీడియో చేరేలా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.